సంచలనం రేపిన మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసు విచారణలో పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఉద్దేశపూర్వకంగానే ఫైళ్లను తగలబెట్టారని ప్రాథమిక విచారణలో వెల్లడైంది. ఆర్డీఓలుగా పనిచేసిన మురళి, హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ నాయుడుతో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పీఏ తుకారం, సన్నిహితుడు మాధవరెడ్డి పాత్ర ఉందని ప్రాథమిక నివేదిక చెబుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాలు తగులబడిన ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఫైళ్ల దహనం యాదృచ్ఛికంగా ప్రమాదకరంగా జరిగింది కాదు, అది కుట్రపూరితంతో అక్రమాలను కప్పిపుచ్చేందుకు అప్పటి అప్పట్లో పనిచేసిన ఆర్డీఓలతో పాటు అప్పటి ప్రభుత్వ పెద్దలు కూడా హస్తం ఉందన్న అభిప్రాయం ప్రాథమిక నివేదికలో వెల్లడైంది. ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణకు సిఐడికి ఆదేశాలు చేసింది. సిఐడిలో విచారణ నిర్వహించిన తర్వాత సిఐడి అధికారులు గడిచిన కొన్ని రోజులుగా విచారణ కొనసాగుతోంది. ప్రధానంగా సంఘటన జరిగిన రోజు నుంచి సిఐడికి అప్పగించేంత వరకు స్థానిక పోలీసులు కూడా కీలకమైన సమాచారాన్ని సేకరించారు. పెద్దిరెడ్డి సహాయకుడు తుకారాం, అదేవిధంగా మదనపల్లికి సంబంధించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడిగా భావించే మాధవరెడ్డికి సంబంధించిన ఇళ్లలో కూడా పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించారు. అదేవిధంగా మదనపల్లి మాజీ శాసనసభ్యుడు షాజహాన్ బాషా కావచ్చు, అదేవిధంగా Madanapalle municipal corporation municipal municipality vice chairman Jinka Chalapathi, అదేవిధంగా మదనపల్లిలో పలు అక్రమాలకు అడ్డాగా వ్యవహరించే వ్యక్తి బాబుజాన్కు సంబంధించి కూడా పలు పలువురి ఇళ్లలో సోదాలు నిర్వహించి కీలకమైన దస్త్రాలు స్వాధీనం చేసుకున్నారు. వారందరినీ విడతల వారీగా విచారించారు. వీరందరితో పాటు అప్పటి ప్రభుత్వ పెద్దలకు సంబంధించిన ప్రధాన అనుచరులను విచారించడంతో పాటు సబ్ కలెక్టర్ కార్యాలయానికి సిబ్బందికి సంబంధించి కూడా అందరినీ అటెండర్ మొదలుకొని ఆర్డీఓ స్థాయి వరకు అందరినీ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టడంతో ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన కాదు, కుట్ర కోణంలోనే ఇది ప్రమాదం జరి ఫైళ్లను దహనం చేశారని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. పరారీలో ఉన్న తుకారం కావచ్చు, శశికాంత్ కావచ్చు, అదేవిధంగా మరికొంతమందిని విచారించడం ద్వారా మరిన్ని కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో ఉన్న ఐదు వందల ఎకరాలకు భూములకు సంబంధించి వాటిని హక్కుపత్రాలు పొందడానికి, మరోవైపు పదమూడు వేల ఎకరాల అసైన్డ్ భూములకు సంబంధించి హక్కుపత్రాలు పొందేందుకు చేసిన అక్రమాలను కప్పిపుచ్చేందుకే ఈ ఫైళ్ల దహనానికి పాల్పడ్డారని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనానికి సంబంధించి ఆర్డీఓలకు క్యాంప్ క్లర్క్గా సీసీగా పనిచేసిన మణి మొదలియార్ కీలక వ్యక్తిగా భావిస్తున్నారు. ఆయన ఇచ్చిన సమాచారం మేరకు విచారణలో ఆయన వెల్లడించిన అంశాలకు అనుగుణంగానే ఇప్పుడు ప్రాథమికంగా నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలోనే అటు ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్, గౌతమ్ తేజ్ నాయుడు, అదేవిధంగా తుకారాం, మాధవరెడ్డి కీలకంగా వ్యవహరించినట్లు నివేదిక రావడంతో ఇప్పటికి ముగ్గురిపైన అభియోగాలు నమోదు చేశారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news.